ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో మనం చూపే నిర్మలమైన ప్రేమలో మన తోటివారు దైవాన్ని కనుగొంటారు. భగవంతుని దయ వలన కలిగే ఆనందానుభూతి అందరికీ నేరుగా దేవుని నుండి లభించకపోవచ్చు. కొందరు బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా ఆ ప్రేమను, సందేశాన్ని అందుకోగలుగుతారు. మనం ఇతరులపై చూపే ప్రేమ స్వచ్ఛమైనది అయితే ఆ ప్రేమలో దైవాన్ని చూస్తారు. బ్రహ్మానందం అంటే దైవ సాక్షాత్కారం వల్ల కలిగే అనిర్వచనీయమైన ఆనందం. అది భగవంతుడు ఒక్కడే మనకు ప్రసాదిస్తారు. దానికి మొదట మనకు ఆత్మీయులను ప్రసాదిస్తారు. వారి నిర్మల ప్రేమలో ఆనందాన్ని రుచి చూపిస్తారు. దానితో మనం ఆనంద స్వరూపుడైన దైవం వైపు అడుగులు వేస్తాం. దంపతుల మధ్య ఉండే ప్రేమ దైవ ప్రేమకు తొలి అక్షరం అవ్వాలి. బాబా తమపై గల ప్రేమ వల్లనే ఇంత మంచి జీవిత భాగస్వామిని ప్రసాదించారు అని మనసులో కృతజ్ఞత తెలుపుకోవాలి. అప్పుడు క్రమంగా వారి దాంపత్యంలోని లౌకిక ఆనందం ఆధ్యాత్మిక ఆనందానికి దారితీస్తుంది. సజ్జనులు, ప్రేమైక జీవులైన గృహస్థుల వలన సమాజానికి ఎంతో మేలు కలుగుతుంది. ప్రతి ప్రాణిలో దైవాన్ని చూసి ప్రేమించే వారి వలన నాస్తికులు సైతం అస్తికులుగా, బాబావారి భక్తులుగా మారిపోతారు. నిష్కల్మష ప్రేమను అందించటం వల్ల దైవానుభూతి ఎరుగని కరుడుగట్టిన మనస్సును కూడా అర్థం చేయొచ్చు. అలా మనం చూపే ప్రేమ వల్ల ఇతరులు మనలో దైవాన్ని కనుగొంటారు. అందుకే మానవునిగా జన్మించిన ప్రతి వ్యక్తి దైవ సంబంధమైన సద్గుణాలను అలవరుచుకుని తన తోటివారిని కూడా సాయినాథుని సన్నిధికి చేర్చగలగాలి. ఈ నిర్మలమైన ప్రేమ రూపమే బాబా వరమే.